Nagnath గారు, ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల వారి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఒకసారి వివరించండి సార్.
తప్పకుండా మాధవి గారు, కర్కాటక రాశి వారికి కేంద్ర భావము అయినటువంటి సప్తమ భావం అయినటువంటి మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓకే.
మొదటి రాశి ఏది? మేషరాశి. మేషరాశి వాళ్ళకి దశమ భావంలో, అది కేంద్ర భావం.
అవును.
కర్కాటక రాశి వాళ్ళకి ఇది కేంద్ర స్థానమైనటువంటి మకర మకర రాశి సప్తమ భావం. దీంట్లో రవి, చంద్ర, కుజ, శుక్ర అండ్ బుధ ఈ ఐదు గ్రహాల యొక్క కూటమి పదిహేనో తారీఖు అంటే పద్నాలుగో తారీఖు తర్వాత పదిహేనో తారీఖు రవి సంచారం కూడా మకర రాశిలోకి వెళ్ళిపోతుంది. సుమారు పద్దెనిమిది పంతొమ్మిది రో తారీఖున చంద్రుడి యొక్క స్థానం అంటే మనుకారకుడు చంద్రుడు కూడా మకర రాశిలోకి ధనురాశిలోంచి ప్రవేశిస్తాడు. సో టోటల్గా అక్కడ మీకు ఐదు గ్రహాలు ఐదు గ్రహాల కలయిక పంచగ్రహ కూటమి.
కూటమి. అవును.
సో కర్కాటక రాశి వాళ్ళ సిగ్నిఫికెన్స్ ఏంటి ఈ పంచగ్రహాల వల్ల? నిజంగానే మనము గ్రహము అంటేనే గ్రహించున్నది అని చెప్తాం.
అవును.
That which absorbs you. So what it absorbs, అది మనలో నుంచి అంటే ఏది గ్రహిస్తుంది, ఏది మన నుంచి లాక్కుంటుంది, మన మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనుకున్నప్పుడు మస్ట్ ఫస్ట్ మన ఒక శరీరం మీద, మన బుద్ధి మీద, మన ఉచ్ఛ్వాస అంటే మన శ్వాస మీద, అంటే మన జీవితం అంటే మనకు పుట్టినప్పటి నుంచి ఆఖరి రోజు వరకు ఒక గ్రహం గ్రహం యొక్క స్థితిగతుల్ని బట్టి మన జీవితంలో మనం తీసుకునేటువంటి మార్పులు, నిర్ణయాలు, భావోద్వేగాలు ఇవన్నీ కూడా ఎటువంటి పరిణామాల్లో, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి ఎలాంటి కార్యాచరణని చేస్తాము, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాము, ఇవన్నీ కూడా మనకి ద్వాదశ భావాల్లో వివిధ రాశులలో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని బట్టి వ్యక్తిగత జాతకంలో తెలుస్తుంది.
ఓకే.
ఒకటైతే గోచారంలో ఏంటంటే మీకు మకర రాశిలో ఐదు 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 గ్రహాలు ఉండడం అండ్ మోస్ట్ పవర్ఫుల్ ప్లానెట్స్ అన్ని కూడా ఈ ఈ యొక్క మకర రాశిలో ఉన్నాయి.
ఓకే.
మనం ఇక్కడ గమనించాల్సింది అంటే మకర రాశికి అధిపతి ఎవరు? శని. ప్రస్తుతం కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కడున్నాడు ఆయన? భాగ్యంలో తొమ్మిదింట్లో మీనరాశిలో ఉన్నాడు.
ఓ.
ఓకే, అది ఎప్పుడు మొన్న ఇరవై తొమ్మిది నవంబర్ నుంచి షిఫ్టెడ్ మొన్న.
ఓకే.
అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి స్వభావం ఏంటి? వీళ్ళది జల స్వభావం. కర్కాటక రాశి వాళ్ళకి భావోద్వేగాలు విపరీతంగా ఉంటాయి.
అవును.
ప్రతి చిన్న విషయాన్ని కూడా హర్ట్ అయిపోతారు. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు, అయిపోయింది. ఈ ప్రపంచంలో ప్రపంచంతో నాకు సంబంధం లేదు అన్నట్టు డిస్కనెక్ట్ అయిపోతున్నారు.
ఓకే.
చిన్న విషయమే చాలు, చిన్న విషయానికి కూడా పది సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్స్ కూడా మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, వదిలేరు.
<chuckles> వదిలేస్తారు.
ఇక్కడ ఇక్కడ వదలరు మేడం, ఫిజికల్గా వదిలేస్తారు.
మిస్అండర్స్టాండింగ్. ఓకే. ఓకే.
ఫోన్ చేయరు, ఫోన్ చేస్తే లాక్ చేస్తారు, లేకపోతే ఫోన్ ఎత్తారు, ఇవి ఇలాంటివి చేస్తారు. చిన్నపిల్లల చేష్టలు ఉంటాయి. బట్ వీళ్ళ భావోద్వేగాలకి అనుగుణంగానే ఇప్పుడు చూడండి, వీళ్ళకి రాశ్యాధిపతి, వ్యయాధిపతి, లాభస్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి, చతుర్థాధిపతి, పంచమాధిపతి. చూడండి ఇన్ని రాశుల ఇన్ని భావాల కారకత్వాలను ఏమన్నాడో ఇవన్నీ కూడా వీళ్ళ కేంద్ర భావంలో ఉంటాయి.
ఓకే.
సో కేంద్ర భావం అనేటువంటి సప్తమ భావంలో ఏంటి వీళ్ళ వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి? వీళ్ళకి ఖచ్చితంగా పంచగ్రహ కూటమి వల్ల వీళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా ఒక ఫ్యాక్ట్ చెప్పాలి ఏంటంటే కొంచెం వీళ్ళు అగ్రెసివ్ బిహేవియర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది మేడం. అంటే చాలా చిన్న చిన్న విషయాలు కూడా వీళ్ళు తీవ్రంగా స్పందిస్తారు.
ఓకే
గుర్తుపెట్టుకోండి, మీ వ్యక్తిగత జాతకంలో మీ కర్కాటక రాశిలో శుక్రుడు రవితో కలిసి ఉన్న, శుక్రుడు ఒకవేళ సింహరాశిలో ఉన్నా మీకు ఈ ఇరిటబుల్ బిహేవియర్, చిన్న చిన్న విషయాలకు విసుగు, మీకు కోపం ఉండదు, విసుగు విసుగు చిరాకు.
ఓకే
ఈ విసుగు చిరాకు వల్ల వీళ్ళు చాలా మటుకు మానవ సంబంధాలు పాడు చేసుకుంటారు.
ఓకే.
ఎంతో మీరు మీకు నోబెల్ ప్రైజ్ ఇచ్చేద్దాం అనుకునేంత లెవెల్లో మీరు హెల్ప్ చేస్తారు ఒకళ్ళకి, సమాజానికి కానీ కుటుంబానికి కానీ కానీ ఈ చిన్న విసుగు చిరాకు వల్ల ఇదేంది వీడు ఇంకా స్కూల్ పిల్లల్లా ఉన్నాడు, ఎంత వయసు వచ్చినా అనే ఫీలింగ్ క్రియేట్ చేస్తారు.
చేస్తారు. ఓకే.
సో వీళ్ళకి పంచగ్రహ కూటమిలో ముఖ్యంగా పంచమాధిపతి ఎవరు వీళ్ళ జాతక రీత్యా చూసుకుంటే పంచమాధిపతి ఎవరు? కుజుడు. Karkataka Rasi వాళ్ళకి కుజుడు కూడా అక్కడ ఉన్నాడు వీళ్ళకి మకరంలో, కేంద్రంలో. కేంద్రంలో శుభగ్రహాలు ఉన్నాయి, అశుభగ్రహాలు ఉన్నాయి. రవి కుజుడు అక్కడ చంద్రుడిని అశుభగ్రహం కింద చూస్తే, బుధ శుక్ర శుభగ్రహం కింద చూస్తారు. ఒక్క శుభగ్రహం కూడా మీకు కేంద్ర భావంలో ఉంటే లక్ష పుణ్యాలను జ్యోతిష్యంలో ఉంటుంది. లగ్న చతుర్థ సప్తమ దశమ భావాల్లో ఒక్క శుభగ్రహం అంటే గురువు కావచ్చు, శుక్రుడు కావచ్చు, లేదా బుధుడు కావచ్చు, వీళ్ళలో ఏ ఒక్కడు ఉన్నా లక్ష పుణ్యాలు అంటారు. అట్లాంటిది వీళ్ళకి సప్తమ భావంలో రెండు శుభగ్రహాలు ఉన్నాయి. కుజుడు ఉన్నాడు, వీళ్ళకి యోగాన్ని ఇస్తాడు. కుజుడు ఉన్నాడు, చంద్రుడు రాశ్యాధిపతి ఉన్నాడు, and at the same time Ravi కూడా ఉన్నాడు, కుటుంబ స్థానాధిపతి. సో ఓవరాల్గా ఏంటంటే వీళ్ళకి ఈ సంవత్సరంలో ఎటువంటి ఈ పంచగ్రహ కూటమి యొక్క కాన్సిక్వెన్సెస్ ఏంటంటే వీళ్ళకి ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఫ్యామిలీ పర్సనల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఉంటాయి ఉంటాయి.
ఉంటాయి ఓకే.
ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుంది మేడం. దశమ భావం అంటే దశమ భావం అంటే ప్రొఫెషనల్ లైఫ్, బిజినెస్ లైఫ్ బాగుంటుంది కానీ family family and friends.
బాగుంటుంది. ఫ్యామిలీ disturbances,
ఈ దీనికి కారణం కూడా ఏం చెప్పాను, చిన్న చిన్న రీజన్స్ వల్ల చిరాకు, విసుగు, మెయిన్ నోరు, వాక్కు వాక్కు వల్ల వీళ్ళు చాలా విషయాల్లో వీళ్ళు మనస్తాపం చెందినా చెందకపోయినా ఎదుటి వాళ్ళకి ఈక్వల్గా అంతే రిజల్ట్ కూడా చూపిస్తారు వీళ్ళు.
వాక్కు ఓకే.
కానీ వీళ్ళు రివెంజ్ తీసుకునే మెథడ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. మౌనం అంటే అంత తొందరగా డిస్కనెక్ట్ అయిపోవడం, వైరాగ్యపు ధోరణి. వైరాగ్యపు ధోరణి ఏంటి మేడం, డిస్కనెక్ట్ అయిపోవడం కదా, కలిసిన వాళ్ళు విడిపోవడం.
అంతే కదా,
సో వీళ్ళకి ముఖ్యంగా కుటుంబ ధనస్థాన వాక్స్థాన వ్యవహార స్థానాధిపతి అయిన రవిగ్రహము మకరంలో ఉంటాడు. అయితే మనం ఇది పొలిటీషియన్స్ కనుకోండి, పొలిటీషియన్స్ కానీ సోషల్ నెట్వర్కింగ్ ఉన్నవాళ్ళు, లేదా ఏదైనా ఆధ్యాత్మిక రంగాల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఇది ఎలా ఎలా యూజ్ అవుతుంది అనుకుంటే వీళ్ళు ఖచ్చితంగా పొలిటికల్ లైఫ్లో ఉన్న వాళ్ళకి ఐడెంటిటీ వస్తుంది.
They will be identified. వాళ్ళ చిన్న చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఒకటేసారి చూడండి, మీరు ఒక చిన్న కార్పొరేట్ లెవెల్ నుంచి డైరెక్ట్గా మీరు ఒక ఎమ్మెల్యే సీట్ వచ్చేసింది అంటే ఎలా ఉంటుంది కంపారిజన్ మీకు? చాలా చిన్న స్థాయి నుంచి
అప్పటి వరకు ఎవరికి తెలియరు,
మీరు పదో మెట్టు మీద ఉన్న వాళ్ళు ఒకటేసారి మీరు వంద మెట్లు పైకి ఉంటారు.
ఓకే,
ఇది social, political and even especially into the spiritual line లో ఎవరైతే దీర్ఘకాలంగా ఉంటారో ఆ దీర్ఘకాలంగా ఉన్న వాళ్ళు చేసినటువంటి శ్రమ, గుర్తింపు, వీటన్నిటి కూడా వీళ్ళకి మంచి టైం ఇది. ఇది పదిహేనో తారీఖు నుంచి it's a good time. కానీ కర్కాటక రాశి వాళ్ళకి కానీ family, personal life disturb. So ఒకవేళ జీవిత భాగస్వామితో సమస్యలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దూరం వెళ్తారు. ఇంకా ఏందా ఖచ్చితంగా ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ఏంటంటే చాలా సిల్లీ రీజన్స్ ఉన్నాయి మేడం. ఇంకోటి, వీళ్ళకి డబ్బు పిచ్చి ఉంటుందా? ఉండదు ఉండదు అసలు వీళ్ళకి అంబిషన్ ఉండదు మేడం.
ఉండదు ఓకే,
వీళ్ళ భాగస్వామిని బట్టి వీళ్ళకి అంబిషన్ ఎస్టాబ్లిష్ అవుతుంది. వీళ్ళకి ఎప్పుడైనా ఎవరైనా మెంటార్ ఉండాలి, గైడ్ ఉండాలి, ఇది మనకు అవసరము అని చెప్పాలి. లేకపోతే వీళ్ళు ఎప్పుడు కూడా కుటుంబము, వాళ్ళ యొక్క స్నేహితులు, సమాజ శ్రేయస్సు ఎప్పుడు రెడీగా ఉంటారు. చెప్పులు వేసుకొని ఎవడన్నా పిలిస్తే వెళ్ళిపోతారు ఆ డబ్బులు ఖర్చు పెట్టేస్తారు, సొంత డబ్బులు అన్ని చేస్తారు.
సొసైటీ కోసం.
కానీ వాళ్ళ మనసులో ఏముందో మాత్రం చెప్పరు. నాకు ఇది కావాలి అని చెప్పరు. వీటన్నిటిని ఇప్పుడు చెప్పా కదా మేడం, స్నేహితులు, కుటుంబ సభ్యులు, వీటన్నిటికి పరిష్కారం ఏంటి చెప్పండి?
అవును.
ఓపెన్గా చెప్పండి, మొహం మొహమాట పడకుండా మీ మనసులో ఉన్నది చెప్పండి,
వాక్కు, వాక్కు, ఎస్,
స్పీచ్. సో మీరు మనసులో ఉన్న విషయాన్ని, మనసులో భావాన్ని సూటిగా ఓపెన్గా చెప్పడం అన్నది చెప్తే ఇవన్నీ మళ్ళీ ప్రభావితం ఉండవు.
చెప్పగలిగితేనే అవును,
వీళ్ళు చెప్పరు. వీళ్ళు ఏం చేస్తారు, మీతో మనస్పర్ధలు వచ్చినాయి అనుకోండి, మీకు మీకు సంబంధించిన ఇంకో క్లోజ్ ఫ్రెండ్కో మీ రిలేటివ్కో పోయి చెప్తారు.
మాట్లాడడం మానేస్తారు.
వాడు అదే వర్షన్ వచ్చి మీకు చెప్తాడా?
ఓకే, చెప్పడుగా.
దాన్ని మళ్ళీ రిమిక్స్ వర్షన్ చేసి చెప్తాడు.
అవును, పెరిగిపోతాయి గొడవలు.
దీనివల్ల ఏమవుతుంది? ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి స్నేహితులు కానీ, వ్యాపార రంగంలో ఉన్న పార్ట్నర్స్ కానీ, వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చినప్పుడు వీళ్ళు వాడు డబ్బు మోసం చేశాడు, వాడు డబ్బులు తీసుకున్నాడు అని బాధపడరు.
ఓకే,
వాడు ఇంత కాలంగా ఉన్నాడు, వాడు ఒక మాట చెప్తే నేను ఇచ్చేసేవాడిని కదా, వాడు చూడు ఎట్లా ఒక మాట అన్నాడు, నన్ను ఇలా చేశాడు, అట్లా చేశాడు.
చేశారు.
సో వీళ్ళు భావోద్వేగాల పరంగా ఎక్కువగా ఎదుటి వాళ్ళ నుంచి దూరం అయిపోతున్నారన్న బాధని వీళ్ళు మనసులోనే పెట్టుకుంటారు. దాని బదులు మీరు నేరుగా వెళ్ళి సూటిగా వెళ్ళి ఏది వ్యక్తి వల్ల మీకు అభిప్రాయ భేదాలు ఉన్నాయో అడగండి, ఏ సమస్య లేదు.
ఓకే, అవును, డౌట్స్ క్లారిఫై అయిపోతాయి.
సో ఎస్, పంచగ్రహ కూటమి వల్ల వ్యక్తిగతంగా అంటే నేను యాక్చువల్గా ఇంకా ఎక్స్ట్రీమ్గా చెప్పకూడదు, కానీ చాలా మందికి ఇప్పుడు పర్సనాలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి చూడండి కొంతమందికి పర్సనాలిటీ.
అవును అవును.
ఎందుకంటే వీళ్ళకి గోచారంలో వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి కుటుంబ స్థానంలో కేతు ఉంటాడు.
ఓకే,
అర్థమైందండి? ఇంకా సుమారు ఒక నవంబర్ నవంబర్ డిసెంబర్ వరకు ఉండొచ్చు బహుశా.
ఓకే,
సో నవంబర్ డిసెంబర్ కాదు, యాక్చువల్గా two thousand twenty five May twenty ఫస్ట్కి వచ్చాడంటే సుమారు పద్దెనిమిది నెలలు అప్పటి నుంచి చేసుకుంటే. సో కుటుంబ స్థానంలో అష్టమ భావంలో వీళ్ళకి రాహుకేతువులు ఉంటారు. సో దీని సిగ్నిఫికెన్స్ కూడా ఏంటంటే కొంచెం విపరీతమైనటువంటి ప్రవర్తనా ధోరణి, కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ బిహేవియర్, కొంతమంది మనం పర్సనాలిటీ డిజార్డర్స్ కానీ, చాలా వైలెంట్ బిహేవియర్, లేదా పూర్తిగా ఇంట్రవర్సీ, పూర్తిగా ఇంట్రవర్సీ అంటే లోపల లోపల నలిగిపోయి ఈ డిప్రెషన్ సిమ్టమ్స్ ఇవి ఉంటాయండి.
ఓకే. అవును అవును.
ఇట్లాంటి వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
వాళ్ళు వాళ్ళ సంబంధిత వ్యక్తులతో మనసులో ఉన్న విషయాలు షేర్ చేసుకోవాలి, ఓపెన్గా మాట్లాడాలి, సమస్యను డైరెక్ట్గా వెళ్ళి పరిష్కరించుకోవాలి. ఇలాంటివన్నీ కూడా వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు చేయడం వల్ల ఈ తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది. And at the same time వీళ్ళకి భాగస్వామికి సంబంధించినవి అంటే వీళ్ళ కుటుంబ అష్టమ భావంలో కూడా వీళ్ళకి రాహుకేతువులు ఉన్నారు. సో కుటుంబ స్థానాధిపతి రవి కూడా ఇక్కడ శుక్రుడితో కలిసి ఉన్నాడు. సో ఖచ్చితంగా మీ యొక్క టెంపర్మెంట్, మీ యొక్క విపరీతమైనటువంటి కోపము, ఆవేశము, చిరాకు వల్లనే మీ కుటుంబ సమస్యలు చిన్నవి
విచ్ఛిన్నమైపోతుంది.
పెద్దగా అయిపోతే మధ్యవర్తులు ఎవరొచ్చి చెప్పినా కానీ వీళ్ళు వినరు. వీళ్ళ మనోభావం దెబ్బతిన్నప్పుడు మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు తప్ప మీరు చెప్పింది వినరు.
ఓకే.
వీళ్ళు వినాలి అంటే చాలా టైం తీసుకుంటారు. అవునా? సో కాబట్టి వీళ్ళకి social glamour, career, professional life అన్నీ బాగున్నాయి. Family and benefactors and especially life partner, వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల వీళ్ళు మానసికంగా బాగా దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
సో ఇది పది మందిలో ఆరుగురికి చెప్తున్నాను నేను. ఈ విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటే మంచిది.
ఓకే సార్. అయితే ఈ రాశి వారికి అద్భుతాలు అలాగే గతంలో జరగనివి ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా అసలు?
Social glamour and career. మీరు ఉద్యోగం కంపెనీలో వెయ్యి మంది ఉంటారు, వెయ్యి మందిలో ఆరు మొత్తం ఒక ఏడు వందల మంది తీసేశారు.
ఓకే.
ఆ ఏడు వందల మందిలో మీరు ఉండరు.
ఉండరు. ఓకే.
అదేనా? ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి సోషల్ లైఫ్, వీళ్ళు చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాల్లో ఉన్నారు, ఇంకా లైఫ్ అయిపోయింది అనుకున్నప్పుడు వీళ్ళు గతంలో ఎవరెవరికైతే హెల్ప్ చేశారో, గతంలో ఎవరెవరికైతే వీళ్ళు నిలబడ్డారో వాళ్ళే వచ్చి వీళ్ళు అడగకుండా వీళ్ళకి హెల్ప్ చేస్తారు.
ఓ అవును.
అంటే వీళ్ళకి ఆర్థికంగా కానీ కష్టకాలంలో వీళ్ళు అన్ని చేతులు ఎత్తేసాము అనుకున్న టైంలో వీళ్ళ ఓన్ సొసైటీ నుంచే వీళ్ళకి ఊహించని విధంగా వీళ్ళ ఒక సహాయంతో పాటు వీళ్ళు నిలబడతారు మళ్ళీ.
సహాయం అందుతుంది.
అంటే వీళ్ళ స్థానబలం కోల్పోకుండా నిలబడతారు. సో ఇది ఒక వీళ్ళ జీవితంలో ఒక అద్భుతం అదొకటి. రెండోది social identity, social identity, political identity, glamour. ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవితం రంగాల్లో ఉండేవాళ్ళు చాలా ఇంకా అంటే ఇప్పుడు ఇప్పుడు డొమెస్టిక్ లెవెల్లో ఫేమస్ ఉన్నవాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళు చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోతారు.
ఫేమస్ అవుతారు.
మీరు ఇందాక ఏం చెప్పారు, వాక్కు వల్ల వీళ్ళకి కుటుంబ స్థానం అన్నది, అదే వాక్కు వీళ్ళకి సొసైటీలో స్ట్రెంగ్త్.
అవును.
అర్థమైందండి?
రెండు.
కుటుంబంలో ఏమో కర్స్ అది, ఫ్యామిలీలో అది బ్లెస్సింగ్ అది, సొసైటీలో బ్లెస్సింగ్ అర్థమైందండి?
కర్స్. సొసైటీలో బ్లెస్సింగ్ అది. ఉమ్.
చూడండి, అదే మళ్ళీ వాకు, ఎందుకంటే రవి అధిపతి, రవి వీళ్ళకి మకరంలో ఉంటాడు, కుజుడితో కలిసి ఉంటాడు.
అవును.
సో సోషల్ లైఫ్ కి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఏ సమస్య ఉండదు.
ఉమ్.
బట్ ఈ సెన్సేషనల్ అన్నారు కాబట్టి చెప్తున్నాను, వీళ్ళకి ఈ ఏరియాలో మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంటారు వీళ్ళు.
ఓకే.
కొంచెం వీళ్ళు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే బిహేవియరల్ ఎక్స్ట్రీమిటీ, ఒకవేళ బిహేవియర్ మీద ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తుంది, అది ఏ కారణం వల్ల మనస్తాపం చెందినా Be careful.
ఉమ్. ఉమ్. ఓకే.
వీళ్ళు ఒక్కసారి డిస్టర్బ్ అయితే రికవర్ కావడానికి జన్మ పడుతుంది.
ఉమ్.
అది ఎవరి వల్ల? భాగస్వామి, ప్రేమికుడు లేదా ప్రేమికురాలు, తల్లిదండ్రులు.
ఓకే.
మిగతా ఏది కూడా టచ్ చేయలేదు వీళ్ళ ఈగోని.
ఉమ్.
మిగతా ఏ లాస్ కూడా వీళ్ళ అహాన్ని టచ్ చేయలేదు, కానీ వీళ్ళు టచ్ చేస్తారు.
ఓకే. ఉమ్. ఓకే.
సో ఇదే విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉంటే పంచగ్రహ కూటమి వీళ్ళకి పూర్తిగా అనుకూలం.
ఓకే సార్, Karkataka Rasi వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల కలిగే శుభాశుభ ఫలితాల గురించి చాలా చక్కగా వివరించారండి.
Thank you.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.